చేసిన వారిని రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, కాంగ్రెస్ మోడీ మోడీ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిని రాహుల్ గాంధీ గారి రాహుల్ గాంధీ నాయకత్వం.
ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా ఒక నిరసన కార్యక్రమానికి పిలుపు ఇవ్వడం జరిగింది. గత కొద్ది రోజులుగా ప్రతిపక్ష నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ గారి మీద బీజేపీకి సంబంధించినటువంటి కొద్ది మంది నాయకులు అసత్య ప్రచారాలు చేస్తూ, అలాగే అప్రజాస్వామిక విధానాలుగా చేసుకుంటూ వారు అనేక రకాలుగా మాట్లాడుతూ హింసని ప్రేరేపించే విధంగా వారి విధానాలు ఉన్నాయి. ఇది చాలా దుర్మార్గమైనటువంటి ఆలోచన. శివసేన ఎంపీ ఒక ఆయన, అట్లాగే కేంద్ర మంత్రి బిట్టు అని ఒక ఆయన, అలాగే ఇంకొక మాజీ ఎమ్మెల్యే ఢిల్లీ నుంచి రకరకాలుగా ఉన్నటువంటి నాయకులు రాహుల్ గాంధీ గారి గురించి అనేక రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. మీ నాయనమ్మకి పట్టిన గతే నీకు పడుతుందని చెప్పేసి మాట్లాడటం అంటే రాహుల్ గాంధీని ఎక్కడో ఒక చోట దొరికితే హత్య చేయాలనేటటువంటి ఆలోచనతో ఉన్నట్టు ముందుగానే వాళ్ళు ఒక హింట్ ఇవ్వటం జరుగుతుందనేటటువంటిది మనకు ఆలోచన కలిగిస్తూ ఉంది. కాబట్టి దానికి నిరసనగా ఈరోజు ఇంతవరకు జరుగుతూ ఉన్న బీజేపీకి సంబంధించినటువంటి నాయకులు ఇంతమంది మాట్లాడుతున్నా కూడా ప్రధానమంత్రి కానీ అట్లాగే హోంమంత్రి కానీ కనీసం నోరు మెదపకుండా, జరిగిన దాన్ని ఖండించకుండా, ఒక ప్రతిపక్ష నాయకుడిపై జరుగుతున్నటువంటి దాడిని ఖండించకుండా వారు నిర్వహిస్తున్నటువంటి విధానాల్ని కాంగ్రెస్ పార్టీ తరఫున, ఖమ్మం జిల్లా పార్టీ తరఫున కూడా పూర్తిగా ఖండిస్తూ ఈ